హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటా ఇది అని చూస్తున్నారా? ఇన్ని రోజులు వీడియోస్ పెట్టకపోవడానికి కారణమైతే ఇదే అండి. ఇక్కడ పార్సిల్ అయితే ఓపెన్ చేస్తున్నాను కదా, బ్లౌజెస్ అయితే వచ్చాయి. గుంటూరు నుంచి అయితే తెప్పించానండి నేను. ఇవి కంప్యూటర్ వర్క్ అలాగే మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి తెప్పించాను. షాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను మండే అయితే. అందుకే ఇన్ని డేస్ కూడా నేను వీడియోస్ అయితే పెట్టలేదు. ఇంట్లో శారీస్ అవన్నీ పెట్టి సేల్ చేస్తున్నాను కదా, ఇంట్లో వద్దు ఒక షాప్ అయితే తీసుకొని రన్ చేద్దాము అని చెప్పేసి ఆలోచన వచ్చి ఈ విధంగా అయితే ఒక షాప్ అయితే తీసుకొని అడ్వాన్స్ కూడా పే చేసేసానండి. ఇంకా ర్యాక్స్ అవన్నీ కూడా నైటే మాట్లాడేసాము. ఇప్పుడు తీసుకెళ్ళి షాప్లో పెట్టేసి ఇంకా అన్నీ కూడా సర్దేసి ఓపెన్ అయితే చేయాలి రేపు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కంప్యూటర్ వర్క్ ఉన్నాయి, ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నాయి, అంటే మగ్గం వర్క్ కూడా ఉన్నాయండి. ఇంకా అయితే రావాల్సి ఉంది, ఇంకా తీసుకురావాలి. ఆర్టీసీకి అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, కంప్యూటర్ వర్క్స్ చాలా అంటే చాలా తక్కువ రేట్లో అందరికీ కూడా ఇవ్వాలి అన్నదే నా పర్పస్ అండి. ఇంట్లో కూడా శారీస్ అదంతా పెట్టినా కూడా ఎవరికి తెలియట్లేదు, అందుకని చెప్పేసి షాప్ తీసుకుంటే బాగుంటుంది సపరేట్గా అని చెప్పేసి అయితే షాప్ అయితే తీసుకున్నాను నేను. చూస్తున్నారు కదా, మగ్గం వర్క్స్, కంప్యూటర్ వర్క్స్ ఒక పార్సల్ అయితే వచ్చింది, ఇంకా పార్సల్ అయితే ఉందండి. టాప్స్, శారీస్, మగ్గం వర్క్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, మనకి మనకు లేడీస్కి అన్నీ కూడా బ్యాంగిల్స్, ఇలా మొత్తం లైనింగ్ ఫ్యాబ్రిక్, పట్టు ఫ్యాబ్రిక్, అలాగే పాల్స్, ఇలా అన్నీ కూడా నేను మ్యాచింగ్ సెంటర్, అలాగే ఇలా బోటిక్ లాగా కూడా ఒక షాప్లోనే నేను అన్నీ కూడా సెట్ చేసుకోవాలని డిసైడ్ డిసైన్ అయిపోయాను డిసైడ్ అయిపోయాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇలా అయితే ఆర్డర్ పెట్టాను. అవి నిన్ననే వచ్చాయి నైట్. అన్నీ కూడా చూస్తున్నాను అనమాట, నేను పెట్టిన పీసెస్ అన్నీ వచ్చాయా లేదా అని చెప్పేసి. నేను ఇంతకుముందు ఒక ఛానల్ అయితే పెట్టాను కదా, ప్రసన్న ఫ్యాషన్ హబ్ అని చెప్పేసి. ఆ ఛానల్లో ఇప్పటి నుంచి వీడియోస్ అయితే రాబోతున్నాయండి. ఆ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఖచ్చితంగా లైవ్ అయితే పెడతాను, లైవ్ కానీ వీడియోస్ కానీ ఏదైనా షేర్ చేస్తానండి మీతో. ఒకవేళ మీకు లో కాస్ట్లో, మంచి బడ్జెట్లో, మంచి క్వాలిటీ ఉన్న ఫ్యాబ్రిక్ అలాగే డిజైన్ మీకు ఏది కావాలంటే అదైతే నేను మీ వర్క్ అయితే చేరుతుందనమాట, పంపిస్తాను. చూస్తున్నారు కదా, కంప్యూటర్ వర్క్ హెవీ వర్క్ ఉన్నాయి, మగ్గం వర్క్ హెవీ ఉన్నాయి, సింపుల్గా కూడా ఉన్నాయి. మీరు చూస్తున్నట్లయితే అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయండి. నేను ఆ ఛానల్లో సెకండ్ ఛానల్లో వీడియోస్ పెట్టకపోవడానికి కూడా కారణం అయితే ఇదే అండి. షాప్ ఉంటే బాగుంటుంది, ఇంట్లో ఇలా పెట్టి రన్ చేయడం నాకు ఇష్టం లేక, వీడియోస్ కూడా షేర్ చేయలేక, అంటే ఒక ట్రస్ట్ అనేది ఉండాలండి కస్టమర్కి. ఇంట్లో పెట్టి సేల్ చేస్తున్నారు, పంపిస్తారో పంపించరో అనేది కూడా ఒకటి ఉంటుంది కదా. అందుకని చెప్పేసి నాకు ఇష్టం అండి నిజంగా ఇలా నాకు ఇష్టమైన వాటిల్లో నేను ముందుకు రాగలను అన్నదైతే నాకు కాన్ఫిడెంట్ అయితే ఉంది. అందుకే ఈ విధంగా అయితే నేను ఎంచుకున్నాను అనమాట. ఏది ఇష్టం, ఎవరికి ఏది ఇష్టమో వాటిల్లో ఆ ఇష్టమైన పని చేస్తేనే వాళ్ళకి సాటిస్ఫై ఉంటుందండి. నిజంగా ఇష్టం లేకుండా ఒక పని అనేది ఒప్పుకొని చేసాము అంటే అది అంత ఇంట్రెస్ట్ అనిపించదు, అంత ముందుకు కూడా వెళ్ళలేము. ఇష్టం ఉన్నదైతే ఎంత కష్టంగా అయినా చేయగలుగుతాము. అంతే అండి నేనైతే చెప్పాలనుకున్నది. నాకైతే చాలా ఇష్టం ఇలా నిదానంగా బోటెక్ లాగా మంచిగా డెవలప్ అవ్వాలన్నదే నా ఆశ. ఇంకొకటి కూడా నిన్న అండి, నిన్న ఒక్కటి జరిగింది. పూజ చేస్తున్నాను నిన్న సాటర్డే కదా, అది నేను ఈ వీడియోలో షేర్ చేయాలనుకోవట్లేదండి. రేపైతే మీతో షేర్ చేస్తాను, వీలున్నట్లయితే ఖచ్చితంగా షేర్ చేస్తానండి. నిజంగానే అది నమ్మలేనండి నిజంగా. కొద్ది వరకు అయితే చెప్తాను. నేను షాప్ తీసుకొని తీసుకోవాలి అనుకున్నప్పుడు ఓనర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు, అంటే మా ఇంటి దగ్గర దగ్గరే అండి, దగ్గరగానే తీసుకున్నాను. షాప్కి, ఇంటికి, స్కూల్కి, పిల్లల స్కూల్కి మూడు కూడా దగ్గరే అండి. షాప్ అయితే మధ్యలో ఉంటుంది, ఇంటికి స్కూల్కి మధ్యలో ఉంటుంది అనమాట. ఇంకా ఏంటంటే వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు మేము షిరిడి వెళ్తున్నాము అనేసి అన్నారనమాట అక్క. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. బాబా ఆశీర్వాదం ఇదంతా కూడా నాకు ఆయన ఆశీర్వాదం ఇచ్చారు అని అనుకున్నానండి. ఈ నిన్న కూడా సేమ్ యాజ్ it is ఆయన ఆశీర్వాదం నాకు ఉంది అని చెప్పేసి తెలిపారు. ఎంత హ్యాపీగా అనిపించిందో అండి. అది రేపటి వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను. మగ్గం వర్క్ డిజైన్స్ అయితే ఈ విధంగా ఉంటాయండి. మంచి క్వాలిటీ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా పట్టు అండి, హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్. మనము మగ్గం వర్క్ స్టిచ్ చేసుకుంటాం కదా, అదే ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా షాప్లోకి అయితే నేను అన్నీ పెట్టాలండి, మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి క్లిప్ మళ్ళీ యాడ్ చేశాను. ఏంటంటే బాబా ఆశీర్వాదం నాకు ఎప్పటికీ ఉంటుందండి. నిజంగా ఆయన మళ్ళీ ఒకసారి అయితే ప్రూవ్ చేశారు, నేను నీ తోడు ఉన్నాను అని చెప్పేసి నాకు అందించారనమాట ఆశీర్వాదం అనేది. నిజంగా రేపటి వీడియోలో అయితే చెప్తాను ఏం జరిగింది అని చెప్పేసి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన షాపు కూడా రాజంపేటలో ఉన్నవారైతే మన్నూరు అండి, దగ్గర మనకి ఎల్లమ్మ గుడి, తోట కళ్యాణ మండపము, అలాగే జనసేన పార్టీ కార్యాలయం ఉంది కదా, ఆ మన్నూరే అండి. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు షాప్ అనేది. మీకు నేను ఓపెన్ చేసిన తర్వాత కూడా వీడియోస్ అయితే కంటిన్యూస్గా పెడుతూనే ఉంటానండి. మీకు నచ్చినవైతే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తాను. మీరు ఇంకా షాప్కి వచ్చారంటే శారీస్ తీసుకొని మీకు నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ అయితే మామూలుగా మ్యాచింగ్ చేసుకొని అయితే వెళ్ళొచ్చు. మన దగ్గర లైనింగ్స్, ఫాల్స్, శారీస్ అన్నీ కూడా ఉంటాయి, టాప్స్ అన్నీ కూడా అండి. నేను అందుకే ఇన్ని రోజులు కూడా వీడియోస్ చేయండి ఆ ఛానల్లో కూడా. మీ సపోర్ట్ అన్నది నాకు ఉంటుందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీ సపోర్ట్తో మీ సపోర్ట్ నాకు ఉంటే ఇంకా ముందుకు అనేది వెళ్ళగలను. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.